Hi guys, welcome back to another video from Manha Vlogs. So ఈరోజు షార్ట్ ఏంటంటే, నేను ఎయిర్పోర్ట్లో ఒక Family వాష్రూమ్కి అయితే వచ్చానన్నమాట. సో ఆ సింబల్ అయితే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. సో ఇదే అది. ఓకే, సో వేకెంట్ అని ఉంటుందన్నమాట బయట ఇలా. ఇప్పుడు మనం లాక్ చేసేయాలి. మన లాక్ చేస్తే ఆక్యుపైడ్ అని అయితే పడుతుందన్నమాట. ఇలా ఆటోమేటిక్గా డోర్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఓకే, ఇంకా బయట నుంచి ఓపెన్ అవ్వదు, మనం లోపల నుంచి ఓపెన్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. సో ఫ్యామిలీది కాబట్టి ఇది ఎంత బేబీ Toilet సీట్ అనమాట. ఇది బేబీ సింక్, తర్వాత ఇది పెద్దవాళ్ళకి, మళ్ళీ ఇది పెద్దవాళ్ళకి Toilet సీట్. ఇది కూడా మొత్తం ఆపరేటింగ్ విత్ బటన్స్ అనమాట. సో బేబీస్ని కూర్చోబెట్టడానికి అండ్ బేబీకి డైపర్ చేంజ్ చేయడానికి అన్నీ అయితే ఉంటాయి. Okay, like, share and subscribe for more videos.